Telangana రాజముద్రను సర్కారు ఇవాళ ఫైనల్ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇవాళ సచివాలయంలో cm revanth reddy కీలక సమావేశం నిర్వహించనున్నారు. సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో పలు రాజకీయ పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. రాష్ట్ర చిహ్నం, గీతములపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై రాజకీయ పార్టీలకు వివరించనున్నారు revanth reddy. అనంతరం రాజముద్రను ఫైనల్ చేసే అవకాశం ఉంది. ప్రముఖ తెలంగాణ కవి అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ గీతంలో స్వల్ప మార్పులు చేయించి గీతానికి సంగీతాన్ని కంపోజ్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం ఎంపిక తుది దశకు చేరుకుంది. చిత్రకారుడు రుద్రరాజేశం గీసిన పలు నమూనాల్లో cm revanth reddy ఒక నమూనాను ఎంపిక చేశారు. ఈ నమూనా తుది రూపుపై ఇప్పటికే cm revanth reddy సమీక్ష నిర్వహించారు. తెలంగాణ పోరాటం, ఉద్యమకారుల త్యాగాలను ప్రతిబింబించేలా తెలంగాణ రాష్ట్ర చిహ్నం రూపుదిద్దుకోనుందని సమాచారం. తెలంగాణ రాజముద్రను సర్కారు ఇవాళ ఫైనల్ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇవాళ సచివాలయంలో cm revanth reddy కీలక సమావేశం నిర్వహించనున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వేణు అందిస్తారు. వేణు, తెలంగాణ రాజముద్రను సర్కారు ఇవాళ ఫైనల్ చేసే అవకాశం ఉంది, పూర్తి సమాచారం ఏంటి?
తెలంగాణ రాష్ట్ర చిహ్నము అలాగే తెలంగాణ గీతంపై ఇప్పటికే ముఖ్యమంత్రి గత కొద్ది రోజులుగా పలు దఫాలుగా ఏ విధంగా ఉండాలి ఏంటి అనే దానిపైన చర్చించడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఏదైతే తెలంగాణ గీతం సంబంధించి ఇప్పటికే అందెశ్రీ రచించినటువంటి గీతాన్ని తెలంగాణ గీతంగా పెట్టాలని చెప్పి కూడా భావించారు. దీనికి సంబంధించి మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణితో కూడా సంప్రదింపులు జరపడం జరిగింది. ఏదైతే జూన్ 2వ తారీఖు రోజుకి ఈ గీతాన్ని ఆవిష్కరించేలా కూడా ప్రభుత్వం ఆలోచన దిశగా ముందుకు వెళ్తుంది. అయితే అందులో భాగంగా ఇక రాష్ట్ర చిహ్నానికి సంబంధించి కూడా కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ కొత్త చిహ్నాన్ని తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందుకు సంబంధించి ఇటు మంత్రులు అలాగే వివిధ విభాగాల్లో ఉన్నటువంటి పలువురు ప్రముఖులతోటి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా చర్చించడం జరిగింది. అయితే అందులో భాగంగా ఈ రోజు సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో పలు రాజకీయ పార్టీ నేతలతో కూడా ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. ముఖ్యంగా ఈ సమావేశంలో రాష్ట్ర చిహ్నము గీతంపై కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై రాజకీయ పార్టీలకు వివరించనున్నారు ముఖ్యమంత్రి revanth reddy. అలాగే వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వీకరించేందుకు కూడా ఈ సందర్భంగా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏదైతే అందెశ్రీ రచించినటువంటి గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా కూడా ఒక దాదాపుగా అంటే షార్ట్ కట్ లో ఉండేలా కూడా అంటే 2.5 నిమిషాలు, అలాగే ఫుల్ నిడివి అయితే 13 నిమిషాల పాటు ఈ గీతం ఉండేలా కూడా డిజైన్ చేసినట్లు మనకున్నటువంటి సమాచారం. ఇక మరోవైపు ఏదైతే ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి విమర్శలను కూడా ఇటు బదిలించేలా కూడా ఈ రోజు రాజకీయ పార్టీలతో సమావేశమై వారికి ఏదైతే ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చిహ్నము అలాగే గీతానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇటు రాజకీయ పార్టీలతో సమావేశమై వారికి వివరించనున్నారు ముఖ్యమంత్రి Revanth Reddy.
వేణు, ముఖ్యంగా కీరవాణి సంగీతానికి సంబంధించి కొంతమంది అబ్జెక్షన్ పెడుతున్న పరిస్థితి కదా, మరి దీనిపై కూడా చర్చ జరిగే అవకాశం ఉందా?
అయితే ముఖ్యంగా ఏదైతే ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందించడం పట్ల కూడా ఇటు పలువురు మ్యూజిషియన్స్ అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి మాత్రం చాలా స్పష్టంగా ఒక ప్రకటన చేయడం జరిగింది. నేను ఈ విషయాల్లో ఎలాంటి తలదూర్చలేదు, ఇక రచయితకే పూర్తి స్వేచ్ఛ ఇచ్చాను, రచయిత సెలెక్ట్ చేసుకున్న మ్యూజిక్ డైరెక్టర్ తోటే నేను సాంగ్ చేపిస్తున్నాను తప్ప నా నిర్ణయం ఏమీ లేదు అని చెప్పి కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇక ఏదైతే ఈ గీతం సంబంధించి తెలంగాణ గీతం సంబంధించి ఇక అందెశ్రీ రచించినటువంటి గీతాన్ని మ్యూజిక్ డైరెక్టర్ గా కీరవాణి కూడా దాదాపుగా పాట కూడా పూర్తి చేయడం జరిగింది. నిన్న కూడా ఏదైతే నిన్న జరిగినటువంటి సమావేశంలో కూడా ఇందుకు సంబంధించి పలువురు ప్రముఖులతో కూడా ముఖ్యమంత్రి చర్చించారు. వారికి ఆ గీతాన్ని కూడా వినిపించి ఆ మ్యూజిక్ ఎలా వచ్చింది ఏంటి అలాగే దానిపైన కూడా చర్చ కూడా జరిగింది. అయితే ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ మాత్రం తెలంగాణ చిహ్నానికి సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో గతంలో ఉన్నటువంటి చిహ్నం ఏదైతే ఉందో ఆ చిహ్నానికి సంబంధించి తెలంగాణ ప్రతిబింబించేలా ఇటు కాకతీయ కళాతోరణము అలాగే చార్మినార్ను కూడా పొందుపరిచాం, అది కూడా తెలంగాణ కళాకారుడే రూపొందించాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ రెండు తీసేస్తే మాత్రం మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ చిహ్నంపై మాత్రం ఇంకా మనకు బయటికి ఎలాంటి ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది మాత్రం ఇంకా మనకు ఎలాంటి డిజైన్ ప్రభుత్వం విడుదల చేయలేదు. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి చిహ్నం ఏదైతే రాజులను మాత్రమే ప్రతిబింబించేలా ఉంది తప్ప సామాన్య ప్రజలు సామాన్యులు ఉద్యమ స్ఫూర్తి అనేది లేదు, అందుకే మేము చిహ్నం చేంజ్ చేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి చెప్పాడు.
Right
అందులో భాగంగా తెలంగాణ ఉద్యమం ఏదైతే స్ఫూర్తి వచ్చేలా కూడా ఈ కొత్త చిహ్నం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి చెప్పారు.
right right thank you Venu.